మా sc కులం వాళ్ళని ఏమన్నా అంటే అసలు సహించేదే లేదండి. మీరు ఏమన్నా అంటున్నారు అంటే నేను తిరిగి కొట్లాడలేక కాదు, ఏమంటే నేను ఆలోచన చేస్తున్నాను, నేను తిరిగిచ్చి ఏదో ఒక్క మాట అన్నా మీరు తలకాయ ఆడబెట్టుకుంటారంటే ఎక్కడ పెట్టుకోలేరు. మా ముందర మీరు తక్కువనే అనిపిస్తారు, ఓకేనా? అది అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఏం లేదండి, నిన్న మా ఇంటి దగ్గరికి ఒక ఆమె అయితే వచ్చింది. అంటే నాతో బాగా పరిచయం ఉంది, బాగా మా ఇంట్లో వచ్చి కూర్చుంటుంది, మాట్లాడుతుంది, అదంతా ఓకే. బట్ ఏంటంటే ఉగాది పండగప్పుడు ఇంకొక ఆమె మా క్యాస్ట్లోనే, అంటే ఇప్పుడు మా క్యాస్ట్లో ఎస్సీ ఎస్సీలో ఇద్దరు ఉంటారండి, మాల మాదిగ ఇద్దరు ఉంటారు. సో మేము మాలలము, ఇంకొక ఆమె వచ్చేసి మాదిగోళ్ళం అనమాట. అంటే నేను ఇట్లా చెప్తున్నాను, మీరేమనుకోద్దండి, మేమంతా ఒకటే. బట్ ఏంటంటే ఆమె అన్నందుకు నాకు కోపం వచ్చేసి చెప్తున్నాను. సో ఆ అక్క వచ్చిందనమాట. వచ్చి ఇప్పుడు ఆ అక్క వాళ్ళు అంటే అదర్ క్యాస్ట్ వాళ్ళు, వాళ్ళ అదర్ క్యాస్ట్ నుంచి నేను చెప్పను. సో ఆ క్యాస్ట్ వాళ్ళ ఆ అక్క వాళ్ళకు మక్క మాకు పని అయిపోయింది, వాళ్ళకి పనికి వెళ్తుంది అనమాట ఈమె. సో మాకు పని అయిపోయింది అక్క, ఇంట్లో పని ఉందంట, నేను అడుగుతాను అంటే ఇంటికి సున్నం పూసుకోవాలా, ఉగాదికి సున్నం పూసుకోవాలనేసి అయితే అడిగినా అని మాట్లాడుకుంటుంటే ఈమె అనిందంట, అక్క నేను వస్తా లెక్క సున్నం ఊయటానికి అని అంటే ఈమెమనిందంట, లేదక్క మేము మాల మాదిగలతో సున్నం ఊయించుకోము ఇంటికి, అందులో పండగ కదా, అందులో మా ఇంట్లో అమ్మవారు ఉంటారు, జమ్ములమ్మకు చేస్తాం మేము, మాకు అమ్మవారు ఉంటారు అనేసి అనిందంట. అంటే సర్లే అనేసి ఇంకా వదిలేసి వచ్చేసిందంట. తర్వాత ఆమెకి ఎవరు దొరికిలేరు, ఇంకా పండగ సీజన్లు కదా, సున్నం ఊయటానికి ఎవరు దొరికిలేరు. దొరకకుండా అంటే మళ్ళా ఈ అక్కనే అడిగిందంట. ఈ అక్కని అడిగింటే ఈ అక్క ఏమనిందంట, లేదు లెక్క నాకు కూడా అబ్బదు లెక్క, నాకు ఇంకా పని దొరికిందిలే, నేను పనికి వెళ్తున్నా అనేసి, కావాల్సి పని లేకుండా కానీ ఇంకా ఆ మాట అనింది కదా, మనసు అంతా తను చాలా చిన్నపోయింది అనేసి వచ్చేసిందంట. ఆ మాట నాకు మిషన్ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పిందనమాట. సో చెప్పింది చెప్పింటే సర్లే కానీ ఇంకా నిన్న ఆమె నా దగ్గరకు వచ్చింది కదా, నేను అడిగినాను అనమాట, అక్క ఇంటికి సున్నం ఊయించుకున్నారా మీరు అని. అంటే ఆ లేదక్క పూయించుకోలేదు మేము, ఇంకా మేము మళ్ళీ జమ్ములమ్మకు చేసేది ఉంది కదా అప్పుడు పూయించుకుంటాము అక్క అని ఆ అక్క చెప్పింది అనమాట నాకు. అంటే ఇట్లా అన్నావంటేనే మా క్యాస్ట్ ఆమెతో ఇట్లా మా క్యాస్ట్ వాళ్ళతో నువ్వు సున్నం ఊయించుకొని అన్నావంటేనే అంటే నిజమేనా ఆ అక్క చెప్పింది అంటే, ఆ నిజమే అక్క, మా మా మామ వద్దన్నాడు అని అన్నది. అంటే అవునా, మీ మామ అంటే పెద్ద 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 ఏజ్ వాళ్ళు కదా అనిండొచ్చులే అని నేను అన్నాను. అంటే మనం నువ్వు అన్నావని చెప్పింది అక్క ఎక్క అన్నా అని నేను చెప్పినా అనమాట. అంటే అవును మా మామ అన్నాడు, అందులో ఇంకా నేను కూడా నేను ఇట్లా, అందులో మా అక్క తోడుకోడలు ఉంటారు కదా, మా మా అక్క కూడా నీకు ఇంకెవరు దొరకలేదా, మాదిగోళ్ళతోనే సున్నం ఇచ్చుకుంటావా, మాదిగోళ్ళు మాదిగోళ్ళతో ఎవరైనా సున్నం ఇచ్చుకుంటారా అనేసి అయితే అనింది. అందుకే అక్క నేను వద్దని చెప్పినాను అనేసి అనింది అనమాట. అంటే నేను ఇంకా ఫీల్ అయినా, కొంచెంసేపు ఏం మాట్లాడలేదు, సైలెంట్ అయిపోయినాను. అయిపోయిన తర్వాత నేను అన్నీ ఇంకా మాట్లాడుకుంటా, ఒక్క మళ్ళీ నేను మీ ఇంటికాడికి వస్తాను కదా, మీ ఇంటి దగ్గరకు వచ్చిన ఒక రోజు పోయినా అనమాట వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను మీ ఇంటి దగ్గరకు వచ్చి నేను మీకు జాకెట్లు ఇస్తుంటాను, కుడుతుంటాను కదా, మళ్ళీ అప్పుడు ఏం కాదక్క మీకు అమ్మవారు ఉన్నారు కదా, మేము పట్టుకుంటే ఏం కాదా అనేసి అయితే నేను అడిగినాను అనమాట.
అంటే ఆ అట్లా కాదు అక్క, వాళ్ళు వేరు కదా, వాళ్ళు గలీజ్ కదా, ఇంకా ఇంకా గలీజ్ అంట. అంటే మేము ఎస్సీ వాళ్ళం కొంచెం బెస్ట్ అంట, ఆ మాదిగ వాళ్ళు ఇంకా కొంచెం అంటే ఇప్పుడు మాదిగలు కొంచెం బెస్ట్ అంట, మాదిగ వాళ్ళు ఇంకా గలీజ్ అంట. అంటే ఎట్లా కనిపిస్తున్నారండి గలీజ్ అంటే, ఎట్లా తిరుగుతున్నారు అసలు ఏంటి అంటే మేమే అంత గలీజ్గా అంటే అట్లా మాట్లాడింది అనమాట ఆమె. ఇంకా నేను వాళ్ళు చెప్పలేను. సో ఏం లేదక్క, మేమంతా ఒకటే, గలీజ్గా అంటే ఎవరు ఈ కాలంలో ఎవరు గలీజ్ అయితే లేరు, మీకంటే మేమే బాగున్నాము అంటే శాంతంగానే మాట్లాడినాండి, కొట్లాడినట్టు మాట్లాడకుండా శాంతంగానే మాట్లాడినాను. మళ్ళీ ఏమంటుంది అక్క, అంత ఫీల్ కావాల్సిన అవసరం లేదక్క, నిన్నేం అనట్లేదు కదా ఆమెను కదా అంటే, ఒక్క మాదిగ మాదిగ వాళ్ళనన్నా మాలలనన్నా అంతా ఒకటే, మేమంతా ఒకటే అక్క, మేమంతా ఎస్సీ వాళ్ళమే, ఏమంటే ఒక వర్గాలు మాత్రమే అవి అంతే. కానీ ఎవరు మమ్మల్ని అన్నా మేము బాధపడతాం, వాళ్ళనన్నా వాళ్ళు కూడా బాధపడతారు, అలాగే బాధపడతారు అక్క. ఇప్పుడు ఆ అక్క ఇప్పుడు నువ్వు నాకు ఎలా పరిచయమో ఆమె కూడా నాకు అలాగే పరిచయం కదా, తను ఎంత బాధపడిందో ఆమె నాకు చెప్పింది. అలాగే మీరు ఇంకొకసారి అట్లా అనొద్దక్క, అందరం ఒకటే, అందరికీ అందరి బ్లడ్ ఒకటే, ఏమంటే ఇట్లా కులాలని మనం పెట్టుకున్నాం కానీ అందరు మీకంటే ఏం తక్కువ అయితే లేము అనేసి అయితే నేను చెప్పాను అనమాట. ఇంకా ఈ కాలంలో కూడా ఇలా ఉంటే ఎలా అండి? ఇలా మీ ఊర్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారేమో నా కామెంట్ అయితే చేయండి. ఇంత ముందుకు ఒక వీడియోలో కూడా నేను చెప్పాను అనమాట, ఇట్లా మిషన్ దగ్గరకు వచ్చినామే మాకు ఇంటి దగ్గర బయట నుంచి జాయింట్ చేసి వెళ్ళిపోయింది అనేసి. సో ఇంకా మా ఊర్లో అయితే చాలా మంది ఉన్నారండి. మా ఊర్లో ఇక్కడ శివాలయం ఉందన్నమాట. శివాలయం దేవాలయంలో కూడా అంతే, మమ్మల్ని అయితే లోపలికి అయితే రానివ్వరు, కానీ మేము బయట నుంచి టెంకాయ కొట్టుకొని వచ్చేసేయాలి. అక్కడ మా ఊర్లో దేవాలయాల దగ్గరికి అసలు అట్లా పోనివ్వరు అనమాట. సో ఇట్లాంటి కాలంలో కూడా ఉన్నారంటే ఉన్నారండి, ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కొన్ని ఊర్లలో కూడా జరుగుతూనే ఉంది. కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అట్లేం లేదండి, కొన్ని ఊర్లలో మాత్రమే ఇట్లాంటి వ్యక్తులు ఉన్నారు. ఇంకా మా ఊర్లో అయితే ఇంకా చాలా మటుకు ఇట్లానే ఉన్నారండి. ప్రతి ఒక్కరు వాళ్ళు కులంలో పెద్ద అయినా వాళ్ళకంటే గుణంలో మేము ఇంకా చాలా పెద్ద. వాళ్ళ ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉన్నాయిలేండి. సో అదర్ క్యాస్ట్ గురించి నేనైతే మాట్లాడదలుచుకోలేదు. బట్ ఏంటంటే మా క్యాస్ట్ మాత్రం మీరు తక్కువ చేసి మాట్లాడొద్దనే ఒక్క ఒపీనియన్ మాత్రమే నాదనమాట. సో ఆ సిస్టర్ అయితే నేను తర్వాత లేదు లెక్క మీరేం ఫీల్ కావద్దు అనేసి అయితే చెప్పేసి వెళ్ళిపోయింది. నేను ఇంకా బ్లౌజెస్ ఆల్రెడీ కుట్టేసినట్టు ఉంటే ఇచ్చేసిన అనమాట. ఇచ్చేసేటప్పుడు అన్నా అనమాట, ఇంకొకసారి అట్లా అనొద్దక్క, మేము కూడా ఏం గలీజ్గా అయితే ఏం లేము, మేము కూడా బాగానే ఉన్నాము, మీకంటే ఏం తక్కువేం లేము అనేసి అయితే నేను కూడా అయితే చెప్పాను. కొంచెం తను బాధపడింది, నేను కొంచెం ఎదురు మాట్లాడినాను కదా, తను బాధపడింది, నేను బాధపడినాము, అంతా ఓకే అయిపోయింది. ఇంక ఇప్పటికైతే తనైతే ఇంకా ఇంటి దగ్గరికి అయితే ఏం రాలేదు. సో ఓకే చూద్దా చూడాలి, తనుకై తను మళ్ళీ ఫోన్ చేస్తే మాట్లాడతాను, లేదంటే లేదు. ఇంకా నేను అట్లాంటి వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేయాలని అనుకోవట్లేదు. ఇంతవరకైతే ఫ్రెండ్ లెక్కనే అనుకోని బాగా మాట్లాడుకుంటా మిషన్ దగ్గరకు వచ్చిన కొద్దిసేపు కూర్చొని వెళ్ళేది. మళ్ళీ తనైతే అదర్ క్యాస్ట్ అంటే హైయెస్ట్ క్యాస్ట్ అని అనుకుంటారు కదా వాళ్ళు. సో వాళ్ళైనా కానీ మా ఇంట్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుతూనే ఉంటారు, మిషన్ దగ్గర కూర్చొని చాలాసేపు ఉండి వెళ్ళిపోతారు. మా ఆయనకు చెప్పాను అనమాట ఇంటికి వచ్చిన తర్వాత, బావా ఇట్లా నేను బావా ఎక్క అంటే మేమంత మన బాగా మాట్లాడుతుంది కదా మేము, ఇట్లెందుకు అనింది, మనం ఇంతవరకు ఎక్కడ క్యాస్ట్ ఫీలింగ్ లేదనుకున్నాము, కానీ ఇంత క్యాస్ట్ ఫీలింగ్ ఉంది ఎక్కడ దగ్గర సున్నం ఇచ్చుకుంటే ఏమవుతుంది అనేసి అయితే అన్నాడు. సో ఏమో లేండి, ఇంకా అంత టాపిక్ అంతే ఎందుకు, మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. కానీ ఒక చిన్న విన్నపం అండి, మీలో కూడా ఇలాంటి క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే తీసేసేయండి. మేమైతే ఎందులో ఏం తక్కువ లేము, మేము కూడా నీట్గానే ఉంటున్నాము. ఆ అక్క చెప్పడం మళ్ళీ వాళ్ళు గలీజ్గా ఉంటారక్క అని అనడం, అదైతే నాకు ఇంక అస్సలు చాలా కోపం వచ్చేసింది. సో గలీజ్గా అంటే ఎలా గలీజ్గా ఉంటారండి, ఏం స్నానాలు చేయరా అన్న అంతా అసలు నాకు అంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది. చాలా అంటే చాలా కొద్దిసేపు సైలెంట్ అయిపోయాను ఆమెతో మాట్లాడకుండా. తర్వాత మా ఆయనతో కూడా చెప్పేసరికి మా ఆయన కూడా చాలా ఫీల్ అయిపోయాడు. ఏమో లేమ్మా మనకి ఇంకా మన ఊరోళ్ళు మారర్లే అనేసి అయితే మా ఆయన కూడా అన్నాడు. ఏమో లేండి, వాళ్ళ కర్మ వాళ్ళకే అనుభవిస్తూ ఉంటారు. సో మేమైతే కనుక మమ్మల్ని ఇంకొకరైతే అనకూడదని నా ఒపీనియన్. సో మీ ఊర్లో కూడా ఇలాంటి ఇంకా క్యాస్ట్ ఫీలింగ్ ఉన్న వాళ్ళైతే కనుక కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి సాయంత్రం అయితే అయింది. నేను ఇంట్లో పనులల్లా మిషన్ కుట్టు కూడా అన్ని పనులు అయితే చేసేసుకుంటూ ఉంటాను. సో నాకేంటంటే మిషన్ కుట్టుకుంటా ఇంట్లో పని చేయకుండా అలాగే ఉన్నాను అనుకోండి, నాకంతా మనసు అంతా అసలు ఒప్పదనమాట. ఏదో ఒకటి కోల్పోయిన ఫీలింగ్. అదే ఒక రెండు జార్లు కుట్టుకొని కూడా ఇంట్లో పని చేసుకున్నాం అనుకో, ఆడికి ప్రశాంతంగా ఉంటుంది. సో అట్లా అనమాట నాకు మెంటాలిటీ. సో ఎన్ని పనులున్నా ఇంకా మరీ ఇట్లా పండగలప్పుడు అయితే కనుక ఇంకా పని అంటే మాత్రమే చేసేస్తుందిలేండి, వంట కూడా మాత్రమే చేస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా నేను మిషన్ కుట్టుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ కొంచెం కొంచెం పండగలేనప్పుడు కొన్ని కొన్ని బ్లౌజెస్ కుట్టుకోవచ్చు. సో అప్పుడు మాత్రం కంపల్సరీ అయితే ఇంట్లో పని చేసుకోకుంటే మనసు అంతా ఒప్పుకోదండి. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని పొయ్యి మీద గుడ్లు పెట్టేసి ఇక్కడ నేను వీడియోకి ఎడిటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ అయితే చేసేస్తాను. ఇంకా టైమింగ్ అనేది పెట్టుకుంటానండి, ఎందుకంటే మనకు ప్రైవేట్లో పెట్టుకొని పెట్టుకుంటాం అనుకోండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రాబ్లం అనేది ఛానల్కి ప్రాబ్లం అనేది రాదనమాట. అందుకోసం అంతా ఎడిటింగ్ చేసుకొని ఇంకా టీవీ అవలాప్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. సో పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి గుడ్లు అయితే ఉడకపెట్టేసినాను, ఉడికే ఉడికిపోయాయి. అక్కడ ఎడిటింగ్ చేసేసరికి ఇక్కడ గుడ్లు అయితే ఉడికిపోయాయి. ఇంకా రొట్టె అయితే మత్త చేస్తా అన్నది. సో నేనైతే చేయనులేండి, అంటే చేస్తాను కానీ ఈ ఎండకాలం అయితే అస్సలు చేయలేనండి, ఇంకా మత్తని చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మిషన్ మిషన్ అయితే స్టాప్ చేసేసానండి. ఇంకా నైట్ కూడా ఏం ఇక్కడ చూడండి అది ప్రాసెస్ అయితే జరుగుతుంది సెల్లులో వీడియో అనేది. సో ఇంక ఇదంతా ఇంట్లో పని అంతా వంట అంతా చేసేసుకొని పనులు అయితే స్టార్ట్ చేయాలి. మిషన్ దగ్గర ఇదంతా ఇంకా ఆల్రెడీ నైట్ అయిపోయింది అనమాట. సో మేము కొంచెం అయితే రిలాక్స్ అయితే అవుదాం అనేసి అయితే బయటకి అయితే వద్దామని చూస్తే పిల్లలు ఎవరు లేరు. సో సర్లే అనేసి ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అంటే ఇంక ఇప్పుడు బాగా ఆడుకుంటున్నారు అనమాట పిల్లలు ఇంటి దగ్గర. సాయంత్రం అయినా సరే ఇప్పుడు సాయంత్రం పూటనే ఎండ పొద్దున అంతట్లో ఉంటారు, ఇంకా సాయంత్రం పూట ఆడుకుంటున్నారు కదా అనేసి ఇంకా మేము కూడా ఏం పట్టించుకోలేదండి. అంటే దూరం అంటే మరి పెద్ద దూరం ఏం కాదు, కొంచెం దగ్గరలో మాకు ఇంకొక దేవాలయం ఉందనమాట. సో ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంటారు పిల్లలు. సో ఇంకా వాళ్ళు వచ్చేసరికల్లా నేను వంటలు అయితే రెడీ చేసేస్తాను. చేసేసి ఇంకా తినేసి ఇంకా మళ్ళీ వీలైతే మిషన్ కుడతాను, లేదంటే లేదండి. మ్యాక్సిమం మిషన్ అయితే కుట్టాను, ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ ఉన్నాడు అనమాట. తను మేము అందులో మిద్దె పైన అనుకుంటున్నాం కదా, సో కొంచెం ఫాస్ట్ అంటే కొంచెం తొందరగానే వెళ్ళిపోతాం పైకి. సో కొంచెం టైం పాస్ అనేది అట్లా చేస్తుంటాం అనమాట పిల్లలతోటి. సో తను ఇంటి దగ్గర ఉన్నాడంటే కొంచెం పని పక్కనైనా కానీ పెట్టేసి ఫ్రీగా ఉండాలనిపిస్తా, ఫ్రీగా ఉండాలి అనేసి అయితే అంటాడనమాట. ఎందుకంటే తను ఎప్పుడు డ్యూటీలోకి వెళ్తూనే ఉంటాడు కదా. సో డ్యూటీకి మేము డ్యూటీకి అని వచ్చినప్పుడన్నా మాతో ఫ్రీగా ఉండొచ్చు కదా, ఎప్పుడు మిషన్ అయినా అనేసి అంటూ ఉంటాడు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అండి, ఇది మార్నింగ్ వచ్చేసి ఇంకా వంట గింట అంతా అయిపోయింది. సో అయిపోయిన తర్వాత ఇది జిరాక్స్ అయితే రిపేర్కి అయితే వచ్చిందండి. పేపర్ అయితే ఇరుక్కుపోతుంది అనమాట, జిరాక్స్ లోపలనే ఇరుక్కుపోతుంది. సో కష్టం అది జిరాక్స్ తెప్పించుకోవడానికి వచ్చిన వాళ్ళు అయితే చాలా మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. సో చెప్పా అనమాట, బావ ఇట్లా జిరాక్స్ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, చాలా మంది వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంటే, సర్లే ఇంక ఈరోజు నేను నైట్ డ్యూటీ కదా, ఈరోజు నైట్ డ్యూటీ అనమాట, నైట్ డ్యూటీ కదా ఈరోజు చేపించుకొస్తాలే అంటే ఇంకా సర్లే అనేసి ఇచ్చేస్తున్నా అనమాట బ్యాగ్లో పెట్టేసి. సో ఇంక ఇది తను తీసుకుని వెళ్తున్నాడు, బేతంచెర్లలో చేపిస్తా అన్నాడు. బేతంచెర్ల కానీ బనగానపల్లికి కానీ వెళ్తాడు. మాక్సిమం బేతంచెర్లకి వెళ్తాడులేండి, ఎందుకంటే మేము ఇది బేతంచెర్లనే తీసుకున్నాము. సో బేతంచెర్లనే చూపిస్తాడు. ఇంకా తను తననైతే పంపిస్తున్నా అండి. ఇక్కడ ఎందుకు ఆగాడు అనేసి మళ్ళీ చెక్ చేస్తున్నా అనమాట, ఎందుకు ఆగాడు. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏదో బగ్గేదో వస్తుందేమో, ఎవరైనా పలికిచ్చినారేమో, నేనైతే ఇంకా మా ఇంటి దగ్గర నుంచే జూమ్ చేసి చూపించాను అనమాట. సో ఇంక ఇంటి దగ్గరకు వస్తూ వస్తూ ఇంకా గేట్ అయితే వేయకపోతే కుక్కలండి మొత్తం ఇక్కడ బాత్రూమ్ లోపలికి, మెట్ల పైన, మెట్ల కింద అట్లా కుక్కలు అనేవి వచ్చేసి అంత గలీజ్ చేసేస్తున్నాయి అనమాట. సో ఇంకా గేట్ అయితే కంపల్సరీగా ఏమరకుండా గేట్ అయితే వేసేస్తాను. అందులో నాకు అంత కుక్కలకి ఇక్కడ అంతా పుండ్లు అవన్నీ వచ్చేసినాయి అనమాట. సో ఇంకా అవి తట్టుకోలేకనో ఏమో మరి మెట్ల కిందకి వచ్చేసి అంతా పనుకొని దొల్లాడిపోతున్నాయి అనమాట. సో అందుకు నేను గేట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా కస్టమర్లు వచ్చే వాళ్ళు ఎవరైనా బ్లౌజులు కుట్టించుకోవడానికి వచ్చే వాళ్ళకైనా కానీ చెప్తున్నాను అనమాట. సో అక్క ఇట్లా వచ్చేటప్పుడు గేట్ వేసి రాండి, లేదంటే కుక్కలు వచ్చేస్తున్నాయి అనేసి చెప్పాను. ఇక్కడ మార్నింగ్ కూడా ఒక వీడియో అయితే ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో మీకు రేపు కానీ అట్లా అప్లోడ్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ ఛానల్ అయితే అప్లోడ్ చేసేస్తాను. డ్రెస్ కటింగ్ వీడియో అనమాట అది. సో మోడల్ డ్రెస్ బాగుంది, ఆ డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో పనులు అయితే ఇంకా కొంచెం ఉన్నాయండి. ఆ ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇది వచ్చేసి మిషన్ అయితే కొంచెం రిపేర్కి అయితే వచ్చింది. ఆయిల్ కింద కారుతుంది అనమాట. సో ప్రస్తుతానికి పిండుకోవడానికి ఒక స్పాంజ్ తీసుకురా బాబా అంటే స్పాంజ్ అయితే తెచ్చినాడు. ఆ స్పాంజ్నే నేను ఇప్పుడైతే వాడేస్తున్నాను. రెండు స్పాంజ్లు అయితే తెచ్చాడనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలండి. మార్నింగ్ మార్నింగ్ స్టిచ్చింగ్ అయితే పెట్టుకున్నాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ మనకు హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత మీ ఇక్కడ ఈ డిజైన్ అనేది మిగిలిందనమాట. ఈ మిగిలిన క్లాత్ తోనే నేను ఇప్పుడు నెక్కి అయితే డిజైన్ అయితే కుట్టేస్తాను. ఇది నెక్కు డిజైన్ చాలా సింపుల్ గా కుట్టుకోవచ్చు అండి. సో అది వీడియో అనేది నేను మీకు నెక్స్ట్ మన ఫస్ట్ ఛానల్ అన్న అప్లోడ్ చేస్తాను, లేదంటే ఈ ఛానల్లో కానీ అప్లోడ్ చేస్తాను. చూడండి ఇక్కడ వచ్చేసి ఇది మనకు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మిగిలేదు అనమాట ఈ క్లాత్. సో దీన్ని ఇప్పుడైతే నేను ఇట్లా డిజైన్ అయితే రెడీ చేశాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you.